బిర్యానీకి, ఫ్రైడ్ రైస్కి పెరుగు రైతా అనేది చేస్తాం కదా. ఇంట్లో చేస్తే పెరుగు రైతా అనేది వేరే టేస్ట్ వస్తుంది, రెస్టారెంట్లో బాగుంటుంది కదా. దానికోసం కొన్ని చిట్కాలు చెప్తాను చూడండి. పెరుగు తీసుకునేటప్పుడు ఫ్రెష్ పెరుగు అనేది తీసుకోవాలి. తర్వాత అందులోకి వాడే వెజిటేబుల్స్ ఉల్లిపాయలు కానీ, క్యారెట్ కానీ, తర్వాత కొత్తిమీర కానీ, కీరా దోస కానీ అన్నీ సన్నంగా తరిగి అన్నీ వాటర్లోనే క్లీన్ చేసుకోవాలన్నమాట. కోసిన తర్వాత క్లీన్ చేయడం వల్ల పెరుగుకి ఈ స్మెల్ అనేది పట్టదు. ఉల్లిపాయ స్మెల్ కానీ, క్యారెట్ స్మెల్ కానీ, కొత్తిమీర స్మెల్ కానీ పెరుగుకి పట్టదు. అదొక టిప్పు. ఇంకా టేస్టీగా రైతా రావడానికి జీలకర్ర అనేది దోరగా వేయించుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి వాటిని పొడి చేసి ఈ పొడిని పెరుగు రైతాలో వేస్తే చాలా బాగుంటుంది. ఇదొక టిప్ అనమాట. రైతా చేసేటప్పుడు పెరుగు అనేది గడ్డలు లేకుండా స్మూత్గా మనం చేసుకోవాలి. అదొక టిప్పు. రైతా అనేది ఎప్పుడు పల్చగా ఉండకూడదు, చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ చేస్తే మనం రెస్టారెంట్లోని చేసిన రైతా లాగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి.